అందరికీ నమస్కారం. దీపావళి శుభాకాంక్షలు. మీకు మీ కుటుంబ సభ్యులకి ఆరోగ్యాలు ఉండాలనేసి నేను కోరుకుంటున్నాను. అలాగే యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ నన్ను అలరించి ప్రతి సబ్స్క్రైబర్కి, ప్రతి ఫాలోవర్కి, మీ ఫ్యామిలీ మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా హ్యాపీగా ఉండాలని, ఇలాంటి దీపావళి చాలా చాలా జరుపుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా మన ఛానల్ తరపున నేను కోరుకుంటున్నాను. అసలు దీపావళి అంటే ఏమిటి, దీపావళిని ఎందుకు జరుపుకుంటారు, దీపావళిని జరుపుకోవాల్సిన అవసరం ఏమిటి, దీపావళి యొక్క విశిష్టత ఏమిటి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. మామూలుగా ఇంట్లో క్రాకర్స్ పెట్టుకోవడం, పేల్చేయడం, అలాగే ఇంటికి బంధువులు రావడం, వాళ్ళతో హ్యాపీగా టైం స్పెండ్ చేయడం, మూవీకి వెళ్ళిపోవడం, ఈవినింగ్ అయితే దీపాలు పెట్టేసుకొని అలా చూసి ఆగిపోవడం కాకుండా దీపావళి జరుపుకోవడానికి రీజన్స్ ఏదైనా ఉందా అనేసి మనం ఇప్పుడు చూస్తే, మనకు పూర్వం నుంచి కూడా ప్రతి యుగంలోనూ దీపావళి పండుగ జరుపుకోవడం అనేది జరిగింది. ప్రతి యుగంలో అన్నాను కాబట్టి ద్వాపర యుగంలో చూసుకుంటే శ్రీకృష్ణుడు సత్యభామతో నరకాసురుని వధించినప్పుడు ఆ మరుసటి రోజుని ప్రజలు దీపావళి పండుగను జరుపుకున్నారు. కారణం నరకాసురుడి పీడ పోయినందుకు. అలాగే శ్రీరాముడు లంకేశ్వరిని సంహరించిన తర్వాత సీతతో కలిసి అయోధ్యకు వస్తున్నారని తెలిసిన అయోధ్య ప్రజలు ఆనంద ఉత్సవాలతో నిండిన హృదయాలతో దీపాలన్నీ వెలిగించి ఆ వీధి, ఆ వాడ, అలాగే ఆ పట్టణం అంతా దీపాలను వెలిగించి తమ యొక్క ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా కూడా మరొక యుగంలో ఒక దీపావళి అనేది జరిగింది. ఈ కలియుగంలో లక్ష్మీదేవికి ప్రత్యేకమైన పూజలు చేస్తారు. ఈ పూజకు నూనెను, నువ్వుల నూనె లేకుంటే మన ఇంట్లో ఆవు పాలతో తయారైనటువంటి నెయ్యి దీపాలను కూడా పెట్టి పూజ అనేది చేస్తారు. ఈ విధంగా మనం మన దీపావళి పండుగను చాలా ఘనంగా, వైభవంగా జరుపుకుంటాము. ఈ యుగంలోనూ దీపావళి జరుపుకోవడానికి ముఖ్య ఉద్దేశం ఏమంటే, చెడుపై మంచి గెలవదు అనే మూర్ఖులకి మంచి గెలుస్తుందని చెప్పడం, జ్ఞానంతో అజ్ఞానాన్ని పూడ్చిపెట్టడం. మరొక్కసారి దీపావళి శుభాకాంక్షలు పేరు పేరున అందరికీ.